మా ఆయన అరాచకాలు చేశారు, మా మీద దౌర్జన్యాలు చేశారు. మేము కూడా దాన్ని ప్రతీకారం తీర్చుకోవడానికి మాకు కూడా అనుమతి ఇవ్వండి అని చాలామంది కార్యకర్తలు ఆవేశంతో ఉన్నారు. నేను కాదంటలేదు. నేను అనేది ఒకటి, మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి రానియలేదు. ఇది తెలుగుదేశం వాళ్ళు రాకూడదు ఈ పోలీస్ స్టేషన్కి అని చెప్పారు. మీలో పట్టుదల పెరిగింది, మీలో పనిచేయాలనే కసి పెరిగింది. అందుకని ఈరోజు నిన్న కొత్త సీఏ గారు వస్తే చెప్పాను, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోలీస్ స్టేషన్కి వస్తే కుర్చీ చేసి కూర్చోబెట్టి మర్యాద ఇచ్చే పనులు చేయమని చెప్పాలని చెప్పి మీకు స్పష్టంగా తెలియజేస్తున్నారు. అందుకే మనం అహంకారంతో కాకుండా మనం సమయంతో ముందుకెళ్దాం. మీకు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే మీకు గౌరవం పెంచుతానని ఎన్నికల ముందు కూడా చెప్పాను. రేపటి నుంచి అదే మీకు జరగబోతుంది అని చెప్పి కూడా స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వంలో కూడా పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కావచ్చు, మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్, ఏ ఏ ఆఫీస్కి పోయినా మిమ్మల్ని కుర్చీ చేసి కూర్చోబెట్టి మిమ్మల్ని పనులు చేయించే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.